హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలుగు రాష్ట్రాల్లో భిన్న వాతావరణం అయితే కొనసాగుతోంది. పగలు చాలా ప్రాంతాల్లో ఎండలు అయితే తారెత్తిస్తున్నాయి. ఈ క్రమంలోనే అక్కడక్కడ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఇక ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 4 రోజుల పాటు కొన్ని ప్రాంతాల్లో ఎండలతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఐఎండి సూచనలు అయితే కీలక సూచనలు అయితే చేసింది. ఉత్తర కోస్తాంధ్ర మీదుగా ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు తెలిపారు. దీని ప్రభావంతో రానున్న 4 రోజుల పాటు కోస్తాంధ్రలో అయితే కనుక అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి తేలికపాటి, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో చెదురుమదురు వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. అలాగే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఎండ తీవ్రత ప్రభావం చూపే అవకాశం కూడా ఉందన్నారు. సో ఏ ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది, ఏ ప్రాంతాల్లో ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది అయితే కనుక ఒకసారి చూద్దాం. ముఖ్యంగా రానున్న 4 రోజుల పాటు ఇదే విధమైన వాతావరణం ఉండే అవకాశం ఉంటుందంటున్నారు. ఇక ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటే చూసినట్టయితే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే ఏలూరు జిల్లాలతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో కూడా, చిత్తూరు, తిరుపతిలో కూడా కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి తేలికపాటి లేదా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఎలాంటి వర్షాలు పడినట్టు ఎప్పుడూ కూడా ఈ ప్రజలైతే కనుక అత్యంత అప్రమత్తంగా ఉండాలని, చెట్ల కింద నిలబడరాదన్నారు. రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సో అయితే రానున్న 4 రోజుల పాటు సంబంధించిన వాతావరణ అప్డేట్ అయితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.